భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నా మాటలు వాటి కాలమందు నెరవేరును. దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుని వలన నీవు కృప పొందితివి. ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండును. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను. యెహోవా తన ప్రజలకు దర్శనమిచ్చి వారిని విమోచించును. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేయును. చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలుగుచుటకై ఆ మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమయు, ఆయన తనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై ఉందువు. గాలిని నీటి పొంగులు గద్దింపగానే అవి అణిగి నిమ్మళమాయెను. దేవుడు నీకెట్టి కార్యములు చేసెనో తెలియచేయును. భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును. అందరిలో ఎవడు అల్పుడైయుండునో వాడే గొప్పవాడు. పనివాడు జీతమునకు పాత్రుడు. పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించియున్నాను. ఏదియు మీకెంత మాత్రమును హాని చెయ్యదు.
నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుపరిచి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావు. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. అవసరమైనది ఒకటే, ప్రభువు తన్ను అడుగువానికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. వాక్యము విని దాన్ని గైకొనివారు మరి ధన్యులగుదురు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. చిన్నమంద, భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది. ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. నీకు ఘనత కలుగునుగాక. నీవు ప్రత్యుపకారం పొందుదువు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి మరలా దొరికెను. తన ప్రాణమును రక్షించగనుగోరువాడు దానిని పోగొట్టుకును, దానిని పోగొట్టుకునివాడు దానిని సజీవముగా కాపాడుకొనును. ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. కలిగిన ప్రతివానికి ఇయ్యబడును. వారు పునరుద్ధానములో పాలువారయ్యుండి దేవదూత సమానులను దేవుని కుమారులై ఉందురు గనుక వారికను చావనేరరు. నీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. మీరు మీ ఓర్పు చేతను మీ ప్రాణములను దక్కించుకుందురు. మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలెత్తుకొనుడి, మీకు విడుదల సమీపమాయెను. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఇదిగో, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. దేవుడు తాను పంపిన వానికి కొరత లేకుండా ఆత్మను అనుగ్రహించును. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండును. నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటియున్నాడు. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చియున్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేనే, భయపడకుడి. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమనియు ఆయన చెప్పెను. అంత్య దినమున నేను వానిని లేపుదును. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. నేనును నీకు శిక్ష విధింపను. నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము. నేను లోకమునకు వెలుగును. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. నేను గొర్రెలకు మంచి కాపరిని. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును. నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములు. పునరుద్ధానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు.
నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు. సీయోను కుమారి, భయపడకుము. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచియుండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను. నేను ఈ లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చితిని. నేనెవని పంపుదునో వాని చేర్చుకునివాడు నన్ను చేర్చుకునివాడగును. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నాకు శిష్యులగుదురు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా యందు విశ్వాసముంచువాడు వీటికంటే మరి గొప్ప కార్యములు చేయును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. మీ సంతోషము ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితిని. యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్యజీవము. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను.
నావన్నీయు నీవి, నీవన్నీయు నావి. వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేను వారిని భద్రపరిచితిని. నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకరినైనను పోగొట్టుకొనలేనని ఆయన చెప్పెను. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని. అతని యందు ఏ దోషమును నాకు కనబడలేదు.